హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే శ్రీ వాసవి కోదండ రామస్వామి ఆర్యవైశ్య నిత్య అన్నదాన సంఘము, ఒంటిమిట్ట, కడప జిల్లా. ఒంటిమిట్ట శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలకు సంబంధించి మనం వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ఉన్న వసతుల గురించి, అక్కడ కళ్యాణానికి జరిగిన ఏర్పాట్ల గురించి అన్ని కొన్ని వీడియోస్ అయితే ముందు ఆల్రెడీ పెట్టున్నాను. ఇది ఆర్యవైశ్య సత్రానికి సంబంధించి ఇంకొక వీడియో చేయాలని, ఆర్యవైశ్యుల గురించి ఒకసారి చూపిద్దామని ఈ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం ఏదైతే ఉందో వీరు ముందు వరకు కూడా అద్దె భవనంలో అయితే ఈ కార్యక్రమాలను నిర్వహించారు. ఇప్పుడు వీళ్ళు రెండు సంవత్సరాల క్రితం శంకుస్థాపన చేసుకొని సొంత బిల్డింగ్ అయితే కట్టుకున్నారు. ఆ సొంత బిల్డింగ్ సంబంధించిన దారి ఇది. మెయిన్ రోడ్డు, ప్రధానమైన దారి ఏదైతే ఉందో ఫ్లె బయట నేను ఫ్లెక్సీ చూపించాను కదా, అక్కడ ప్రధానమైన రోడ్డు ప్రధానమైన రోడ్డు నుంచి ఒక యాభై మీటర్ల దూరం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ దీనికి సంబంధించిన అడ్రస్ గురించి చెప్పుకోవాలంటే ప్రధానమైన రోడ్డు నేషనల్ హైవే ఏదైతే ఉందో, కళ్యాణం జరిగే ఏరియా ఏదైతే ఉందో, స్వామివారి కళ్యాణం జరిగే ఏరియాకి కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉంది. ఈ ఆపోజిట్లోనే మెయిన్ రోడ్డు అమ్మట మయూర గ్రాండ్ అనే పెద్ద బిల్డింగ్ రెస్టారెంట్ అయితే ఉంది. ఆ దానికి బ్యాక్ సైడే కరెక్ట్గా అడ్రస్ అయితే ఆ మయూర గ్రాండ్ పెద్ద రెస్టారెంట్ పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దానికి తూర్పు వైపు నుంచి లోపలికి వెళ్ళడానికి ఈ ఆర్యవైశ్య అన్నదాన సత్రం ఏదైతే ఉందో దానికి సంబంధించిన కొత్త బిల్డింగు వీళ్ళు నాలుగు ఫ్లోర్లు అయితే వీళ్ళు డిజైన్ చేసుకొని చాలా గ్రాండ్గా అయితే కట్టుకున్నారు. దీనికి సంబంధించి అన్నదానము వీళ్ళు చేసే వివరాలు వీళ్ళ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి మాటల్లోనే విందాము. ఈ అన్నదాన సత్రం అనేది నాకు తెలిసి ఒంటిమిట్ట క్షేత్రంలో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం అవతరించిన తర్వాత ఒంటిమిట్టని మన భద్రాచలంగా ప్రకటించిన తర్వాత సొంతంగా బిల్డింగ్ కట్టుకొని ఎంత పకడ్బందీగా వసతులు ఏర్పరచుకుంది ముఖ్యంగా ఆర్యవైశ్యులనే చెప్పుకోవాలి. వీరు ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే హిందూ ధర్మం ప్రకారం హిందూ ధర్మాన్ని ఎక్కువగా కాపాడుకునేవారు, హిందూ ధర్మం అంటే ఎక్కువగా ఇష్టపడేవారు, రాముడన్నా శివుడన్నా వైష్ణవులన్నా ఎవరైనా సరే ముఖ్యంగా అక్కడ ఉండే దేవాలయాలను బట్టి అక్కడ ఉండే విధానాలను బట్టి ముందుగా వసతులు ఏర్పరచుకోవాలంటే ఈ ఆర్య వైశ్యులు అయితే ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ పరంగా వీరు నిర్మించుకున్న బిల్డింగ్ విధానము, ఇక్కడ అన్నదానం విధానము, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి మాటల్లోనే విందాము. ముఖ్యంగా వీరు కట్టుకున్న బిల్డింగ్ కూడా మొత్తం నాలుగు ఫ్లోర్లు అయితే కట్టుకున్నారు. ప్రస్తుతం నేను గ్లౌ గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో గ్రౌండ్ ఫ్లోర్ వరకే చూపిస్తున్నాను. మిగతా పై ఫ్లోర్లు అందరూ కూడా భక్తులు ఎక్కువ మంది వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. రెస్ట్ తీసుకునే టైంలో డిస్టర్బ్ చేయకూడదని నేను కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో దాని వరకు చూపిస్తున్నాను. స్టోర్ రూము, బయట హాలు, పైకి మెట్లు ఎక్కడానికి లిఫ్ట్ కూడా అమరుస్తున్నారు. నిర్మాణం అయితే పూర్తిగా వచ్చింది. ఇది మెయిన్ డైనింగ్ హాలు, తర్వాత వంటశాల, ఇట్లయితే బోల్డ్ అన్నీ ఉన్నాయి. నిర్వాహకుల మాటల్లోనే అడిగి తెలుసుకుందాము.
నమస్తే సార్, మాది A P G H all in one YouTube channel sir. ఇక్కడ ఒంటిమిట్ట కోదండ రామస్వామి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా నేను ఈ ఏరియా ఏరియాకి వచ్చి యూట్యూబ్ ఛానల్ తరపున ఇంకా కొంతమందికి మా వ్యూవర్స్ కావచ్చు, సబ్స్క్రైబ్ కావచ్చు, అలాగే కోదండరామస్వామి ఒంటిమిట్ట అంటే ఇష్టపడే వాళ్ళందరికీ నా ఛానల్ ద్వారా వ్యూస్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ వాసవి కోదండరామస్వామి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం గురించి నేను తెలుసుకుని ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ అన్నదానం అయితే బాగా జరుగుతుంది. ఇక్కడ అన్నదానం గురించి, దీని చరిత్ర గురించి చెప్పండి సార్. చెప్పండి సార్, మీరు చెప్పండి.
సార్, మేము ఒంటిమిట్ట గ్రామంలో నిత్యము ఆర్యవైశ్య అన్నదానం ఓపెన్ చేశాము.
ఓకే.
ఆరు సంవత్సరాలు అయింది. ప్రతి నిత్యము నూరు నుంచి నూట యాభై మందికి భోజనం పెడుతున్నాము. ఈ కళ్యాణం సందర్భంగా మేము ఈ మూ రెండు రోజుల కార్యక్రమంలో ముప్పై వేల మందికి భోజన వసతులు ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
ఈ రోజు కూడా పదహైదు వేల మందికి పైనే భోజనం చేస్తున్నారు. రాత్రికి కూడా పదహైదు వేలు ఇరవై వేల మంది భోజనం చేస్తారు. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య సోదరులు అందరూ కలిసి చేస్తున్నాము. ఈ ఈ సత్రం కూడా మా ఆర్యవైశ్య సోదరుల సహాయంతోనే మేము కట్టామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సార్.
ఓకే. అంటే ఈ సత్రం గురించి ఇంకా వివరాలు ఏమైనా? ఇప్పుడు అంటే కొత్తగా కట్టారు కదా, దీంట్లో వసతులు ఏమేమి ఉన్నాయి అంటే?
సార్, దీంట్లో వసతులు సార్, కింద భోజన హాలు, దాని పక్కనే కిచెను, దాని పక్కనే వంట రూము, పైన మొత్తం రూములు రెండో ఫ్లోర్లో, మూడో ఫ్లోర్లో వచ్చి కళ్యాణ మండపము, నాలుగో ఫ్లోర్లో మళ్ళా రూమ్స్ నిర్ణయించినాము.
చెప్పండి సార్. ఓకే.
మొత్తం టోటల్ ఇరవై రెండు రూములతో నిర్ణయించినాము. ఎవరైనా కళ్యాణం చేసుకునే వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకోవచ్చు.
ఓకే.
మేము వారికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తాము. మేము పైన కూడా పడుకునే దానికి చాలా బాగా నీట్గా అలిగించి అన్నీ వేసినాము. మేము బాత్రూమ్లు కానీ లెట్రిన్స్ కానీ ఇవన్నీ కూడా సౌకర్యాలతో కట్టినటువంటి సత్రం సార్ ఇది.
అవును.
దీని విస్తీర్ణము పది సెంట్లు సార్.
ఓకే. పది సెట్లలోనే నాలుగు ఫ్లోర్లు ప్లాన్ చేసుకున్నారు.
ఓకే సార్.
ఇప్పుడు ఎన్ని ఫ్లోర్లు పని అయిపోయింది?
సార్,
ఎన్ని ఫ్లోర్ల వరకు పని పూర్తయింది?
అంత పని పూర్తయిపోయింది. ఫినిషింగ్ వర్క్లో ఉంది సార్.
ఓకే ఓకే
ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో ఓపెనింగ్ అవుతుంది సార్.
మొత్తం ఓకే ఓకే. దాదాపు ఒంటిమిట్ట మనకి భద్రాచలం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ ప్రకటించి దాదాపు పది పదకొండేళ్ళు అవుతుంది కదా సార్. ఈ పది పదకొండేళ్లలో ప్రత్యేకంగా బిల్డింగ్ అనేది కట్టుకొని ఇట్లా వసతులు ఏర్పాటు చేసుకుంది ఈ ఆర్యవైశ్యులుగా మీరే నాకు కనిపిస్తున్నారు సార్. మిగతా వర్గాల వాళ్ళు ఎవరు ఇల్లు కానీ ఒక బిల్డింగ్ కానీ కట్టినట్టుగా నాకు అనిపించలేదు. దీని గురించి మీ వివరాలు ఏంటి, ఏం చెప్తారు చెప్పండి సార్.
మీరు చెప్పిన దానికి మేము ఎంతో గర్విస్తున్నాము.
ఓకే.
మన రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి సర్వమతాలకు ఈ ఆ రెండు వేల పదహైదు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పది సంవత్సరముల నుంచి సర్వజనులకు కళ్యాణం రోజున సుమారు ముప్పై వేల మందికి అన్నదానం చేయడానికి మేము ఎంతో గర్విస్తున్నాము. అటు తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఇక్కడ ఒక పది సెంట్లు స్థలం కొని సర్వమతములకే కాకుండా మా ఆర్యవైశ్యులకు కూడా భోజనం సపరేట్గా పెట్టాలనే ఉద్దేశంతో ఈ పది సెంట్లలో భక్తాదులచే ఒక ఇరవై రూములు, ఒక కళ్యాణ మండపము, ఒక స్టోర్ రూము, ఒక రెండు వందల మూడు వందల మంది కూర్చొని భోజనం చేసేటువంటి భోజనశాల ఈ విధంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఈ ఇవన్నీ కూడా మా భక్తాదులతోనే మా ఆర్యవైశ్యులో ఇచ్చినటువంటి ఫండ్స్తోనే మేము ఇంతవరకు అతి త్వరలో, అంటే అతి తక్కువ సమయంలో నాలుగు అంతస్తుల భవనం నిర్మించి త్వరలో వీలైతే రేపు శ్రావణ మాసంలో ఈ బిల్డింగు శంకుస్థాపన అయిపోయిన తర్వాత రెండు సంవత్సరం లోపలనే మనం ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని శ్రీ వాసవి కోదండరామస్వామి ఆర్యవైశ్య నిత్య అన్నదానం సంఘం ట్రెజరర్గా ఈరోజు నేను చెప్పుకుంటున్నందుకు నేను చాలా గర్విస్తున్నానని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
ఓకే. అవును. ఓకే. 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 ఓకే ఓకే సార్, ఇప్పటివరకు పెద్దవారు బాగా చెప్పారు. ఇప్పుడు భద్రాచలం నుంచి మనకు ప్రధానంగా ఆంధ్ర విడిపోయిన తర్వాత మనకి భద్రాచలం లాంటి ఒంటిమిట్టని ఇచ్చారు. ఈ ఒంటిమిట్ట మనకి ఇవ్వటాన్ని బట్టి ఈ పది సంవత్సరాలను బట్టి ఇక్కడ మనకు అభివృద్ధి ఎలా ఉంది, ఆలయం గురించి కానీ ఇక్కడ విధి విధానం గురించి కానీ అంతా టీటీడీ వాళ్ళు అయితే నిర్వహిస్తూ ఉన్నారు కదా, దాని గురించి కానీ మీ అభిప్రాయాల గురించి ఏమైనా చెప్పండి సార్.
రెండు వేల పదహైదులో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రప్రదంగా రాములవారి క్షేత్రాన్ని ఒంటిమిట్టగా ఎన్నుకోవడమే చాలా మేమందరం కడప జిల్లా వాసులుగా మేము చేసుకున్న అదృష్టం.
సార్. ఓకే.
దానికి తోడు ఈ దేవాలయాన్ని తీసుకెళ్లి టీటీడీలో కలపడం ఇంకా కలిసి వచ్చిన అదృష్టం.
అవును. అవును.
వాడి నిర్వహణలో ఏ ధార్మిక సంస్థ కూడా వెనకబడి వెనకడుగు వేసింది లేదు, శోభాయమానంగా వెలగడం తప్ప వెనకబడింది.
అవును.
అటువంటి టీటీడీ ఆధ్వర్యంలో స్వామివారి గుడి గోపురాలు కానీ అన్నీ కూడా పునర్నిర్మాణం చేసుకొని వైభవోపేతంగా ఉన్నాయి.
అవును.
రాష్ట్రం మొత్తం మీద ఎవరికీ తెలియని ఒంటిమిట్ట ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసేంత స్థాయికి దీన్ని తీసుకొచ్చాడు.
అవును.
ఒక విధంగా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ టీటీడీ వారి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణము, ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణము, ప్రతి సంవత్సరం కళ్యాణం జరగడము, ఈ వైభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మా ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ ఒక కార్యక్రమం జరపాలనే సంకల్పంతో మొట్టమొదటిసారిగా కళ్యాణోత్సవం అన్నదానంతో ప్రారంభించాము.
అవును. ఓకే.
అన్నదానంతో ప్రారంభించడమే కాకుండా ఇక్కడంటూ మన ఒక ఆర్యవైశ్య సంఘం తరఫున ఒక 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 సత్రం కానీ ఒకటి ఆశ్రమం నివాసం కానీ ఉంటే బాగుంటుంది. వచ్చే భక్తులకి ఉండడానికి కానీ భోజన వసతి కానీ వచ్చిన ఏ టైంలో వచ్చినా కూడా భోజనానికి ఇబ్బంది లేకుండా చేయాలన్న సంకల్పంతో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్యులు ఎంతోమంది గొప్ప మనసుతో విరాళాలు ఇచ్చి ఈ అన్నదాన సత్రం నాలుగంతస్తుల భవనంగా రూపొందడానికి కారకులయ్యారు.
అవును. అవును. అవును.
దానికి మేము నిజంగా గర్వపడుతున్నాము.
ఓకే.
ముఖ్యంగా నేను చెప్పడబోయేది అంటే ఏ పుణ్యక్షేత్రంలోనైనా కొత్తగా అభివృద్ధి చెందుతుందంటే, భక్తులు విరివిగా వస్తున్నారంటే మొట్టమొదటిగా స్పందించేది మా వయసులోనే గర్వంగా చెప్తున్నాను.
ఓకే.
కారణం ఏంటంటే ధర్మగుణం, దాన గుణం మాకే ఎక్కువ. మాకు మోసం అన్యాయం చేయడం చేతరాదు. దా దైవ గుణం మాకు ఎక్కువగా, ధార్మిక గుణం మాకు ఎక్కువ కాబట్టి ఆ గుణాలు ఉండబట్టే ఈ గుడి ఈ ఈ ఒక గుడి లాంటిదే ఇది.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే ఒక గుడి లాంటి ఈ మందిరాన్ని కేవలం రెండు సంవత్సరాల్లో పైకి లేపగలిగినాం.
అవును.
ఒక రెండు మూడు నెలల్లో ఇది పరిపూర్ణంగా రూపుదిద్దుకొని అందరికీ సేవలు అందించిన సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణోత్సవం రోజు అలుపు ఎరగకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు అందరికీ భోజన ప్రసాదాలు ప్రసాదించి ఆ స్వామిలో తరించుకోవాలని మా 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 ఆకాంక్ష.
అవును. Okay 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 thank you. ఇప్పుడు నిన్న కానీ ఈరోజు కానీ అన్నదానం గురించి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఐటమ్స్ ఏమేమి పెట్టారో కాస్త చెప్పండి సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ వాసవి కోదండరామస్వామి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సంఘం నందు సర్వజన అన్నప్రసాద వితరణ కార్యక్రమము గత పది సంవత్సరాలుగా ప్రారంభించడం జరిగింది.
ఓకే.
రాముల వారి కళ్యాణం రోజు ఉదయము ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సమయానుకూలాన్ని బట్టి ఉదయం అల్పాహారము, బొరుగులు, ఇడ్లీ, ఉప్మా అట్లా రకరకాలుగా అల్పాహారము, తర్వాత పన్నెండు నుంచి lemon rice, curd curd rice అట్లా అన్ని రకాల అన్నాలు పెట్టడం జరిగింది.
ఓకే. okay.
పప్పు, రసము, సాంబార్ ఇవన్నీ. తర్వాత మధ్యలో అల్పాహారం ఉప్మా, విను, రాత్రి పెరుగన్నము, పొంగలి, ఇలాగా పది సంవత్సరాలుగా ఒకనాటి మా అధ్యక్షులు శ్రీ బచ్చు రాజా గారి మన మనోసంకల్పం వలన ఈ సత్ర ఈ సంఘం యొక్క నిర్మాణము జరిగింది.
అవును.
ఆయన మనోసంకల్పము ఒకరోజు రెండు వేల పదహైదు సంవత్సరంలో ఇక్కడ రాములు వారి కళ్యాణము ఏర్పాటు ఎప్పుడైతే జరిగిందో ఇక్కడ ఒక సంఘం అన్నదానం అనేది ఆ రోజు స్టార్ట్ స్టార్ట్ ప్రారంభించారు.
ఓకే.
సర్వజనులకు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన రోజు ఇక్కడ మనం ఒక భవన నిర్మాణం జరిపి ఒక వైశ్యులు ముందుగా ఉంటే ధార్మికంగా, ఆధ్యాత్మికంగా ఎక్కడ ప్రాంతమైనా అభివృద్ధి చెందుతుందనే సత్సంకల్పంతో ఆర్యవైశ్యుల దగ్గర అందరి దగ్గర విరాళాలు సేకరించి ఈ అతి అనతి కాలంలోనే భవన నిర్మాణం జరిపించి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది.
అవును. ఓకే.
ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం రోజున సమయానుకూలాన్ని బట్టి ఉదయం పూట అల్పాహారము, మధ్యాహ్నము భోజనము, రాత్రి సాయంత్రము అల్పాహారము మరియు రాత్రి భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే.
దీని వంతుగా ప్రభుత్వం వారు కూడా మాకు కొంత స్థలాన్ని కేటాయిస్తే మాకు పార్కింగ్ అవకాశము మరియు డార్మెటరీ అవి నిర్మాణం చేసుకోవాలనుకున్నాము.
అవును.
మేము ఎందుకుగా ప్రభుత్వం మీద ఆధారపడుతున్నామంటే ఎంత మేము కొంత చేసినా కొంత ప్రభుత్వం వారు చేయూతనిస్తే మా వాళ్ళు మా వయసులు వచ్చే కొద్దీ ఆధ్యాత్మికంగా ఇంకొంచెం వృద్ధి చెందుతుంది.
అవును. అవును.
కాబట్టి దయ ఉంచి ప్రభుత్వం వారు కూడా మా అధ్యక్షుల వారికి సహకరించి స్థలాన్ని కొంత కేటాయించి సహకరించగలరని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అవునవును. ఇప్పుడు ఓకే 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 జై శ్రీరామ్.
ఉపాధ్యక్షుడిగా నేను ఇది వినతి చేస్తున్నాను.
మీరు చెప్పండి సార్ ఈ సత్రం గురించి.
జై వాసవాంబ, జై జై వాసవాంబ. విశ్వజనని లోకమాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఏకశిలా నగరంలో వెలిసినటువంటి శ్రీ కోదండరామస్వామి యొక్క దివ్య దర్శనార్థం విచ్చేసినటువంటి భక్తాదులకు శ్రీ కోదండరామస్వామి నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి గత పది సంవత్సరాలకు పైగా, అంటే ముందు రెంట్కి తీసుకొని కూడా ఇక్కడ ఇక్కడ విచ్చేసిన భక్తులకు ఉదయం అల్పాహారం కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి అల్పాహారం కానీ ప్రతినిత్యం కూడా భక్తాదులకు సకల సేవలు కూడా అందించడం జరుగుతుంది ఈ యొక్క సంస్థ.
ఓకే.
అలాగే ఈ సంస్థకు ఒక పర్మనెంట్ బిల్డింగ్ కావాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు కానీ వాళ్ళ కార్యవర్గ సభ్యులందరూ కూడా జిల్లా నలుమూలలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్య వైశ్యులందరి దగ్గర కూడా ఊరి విరాళాలను సేకరించి ఈ యొక్క సంస్థ ఈ యొక్క నిర్మాణం చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ఈ కమిటీ ఆధ్వర్యంలో మునుముందు కూడా దిగ్విజయంగా విజయవంతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఏ యొక్క కార్యక్రమంలో కూడా భక్తి భావం కలిగినటువంటి ఆర్య వైశ్యులు సేవా భావంతో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలలో నిమగ్నమైనటువంటి ఆర్య వైశ్యులు మరెన్నో సేవా కార్యక్రమాలు, ఒక అన్న సత్రాలే కాదు అనేక సేవా కార్యక్రమాలు. ఆదాయం వచ్చేసి ఆర్య వైశ్యుల దగ్గర తీసుకుంటారు. సేవలు ప్రతి ఒక్క కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలకు వాసవి మాత కరుణ కటాక్షములు అన్నీ కూడా ఉండి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవాంబ, జై జై వాసవ.
ఓకే ఓకే. జై వాసవి.